నా పేరు నూర్ మహమ్మద్. నాకు ఒక ఛానల్ వచ్చి నాకు మాట్లాడడం జరిగినప్పుడు ఏం చెప్పడం జరిగిందంటే, మీరు ఎవరికి వేయాలదలుచుకున్నారు మీరు అనుకోవడం జరిగితే, నేను లే ఇట్లా మేము తెలుగుదేశం క్యాండిడేట్స్ మేము అంతా, మళ్ళా చౌదరి ఎందుకు ఓడిపోయినారు చౌదరి సార్ అంటే, ఎందుకు ఓడిపోయినారు అంటే గిన ఆడ వాళ్ళు చేసిండే ఆయన ఏమో ఇచ్చినారు, వీళ్ళు పార్టీ ఫండ్ తీసుకొని వీళ్ళు క్యాండిడేట్స్ ఇవ్వలేదు అని నేను చెప్పడం జరిగింది. మా అన్నగారు మాకెంతో సాయం చేసినారు. నాకు సైకిల్ షాప్ పెట్టించినాడు ఆయన. ఇప్పుడు కాదు, ఒక చైర్మన్ ఉన్నప్పుడే చైర్మన్ ఉన్నప్పుడే మాకు సహాయం చేయడం జరిగింది. ఆయనకు మేము అంతవరకు.
ఎవరు అడిగినారు నిన్ను అట్లా?
ప్రెస్ ఆ ఛానల్ ఎవరో ఇట్లా ఊరికే మేము ఆడ ఉన్నప్పుడు రోడ్లలో వచ్చి ఎవరు మీకు క్యాండిడేట్ ఎవరు అంటే బాగుంటారు అని, మా క్యాండిడేట్ ఎవరు బాగుండాలంటే చౌదరి అన్నకి ఇస్తే బాగుంటుంది, ఇంతమంది చౌదరి ఓడిపోయినారు కదా అంటే, ఓడిపోయింటారంటే మధ్యలో వాళ్ళు వాళ్ళు తీసుకొని ఈడ గేర్లలో పనిచేయలేదు, పార్టీ పండించింటే అది జరగడం జరిగింది.
ఉమ్, ఏం అడిగినారు? నిజంగా ప్రభాకర్ చౌదరి ఏమైనా చేసినాడా మీకు?
సైకిల్ షాప్ సైకిల్ షాప్ పెట్టిన మా పిల్లలు, వాళ్ళ పిల్లలు మాకు పిల్లలు నా సైకిల్ నేను సైన్ చేయించుకొని పోయినా నేను సైకిల్ దగ్గర సాయి బేకరీ దగ్గర పెట్కాన్లో నేను పనిచేస్తా అంటే, సుధాకర్ రెడ్డి పెట్కాన్లో పనిచేస్తా అంటే ఆడ ఫుట్పాత్ పైన సైకిల్ పెట్టుకొని ఉంటే నేను అప్పుడు
ఉమ్. ప్రభా ప్రభాకర్ చౌదరి డబ్బులకు అమ్ముడుపోయే వ్యక్తేనా?
లేదే ఎవరు చెప్పడం జరుగుతుంది అదే కదా నేను చెప్పడం, మధ్యలో ఉన్నోళ్ళు ఇది నేను చెప్పడం జరుగుతూ ఉండేది. రాయలముల్లి అంటే రాయలముల్లి నాకు రాయలముల్లే వాడ ఎవరికి పని ఎవరికి పని మాదే నలభై డివిజన్ వాడు ఆడ జరగడం ఆడ తీసుకుని ఎవరికి ఒక రూపాయి వేయలేదు.
ఉమ్.
మేము ఎవరికి వేస్తామంటే మేము వేసే తెలుగుదేశంకి అన్నాను, ఎవరైనా నిలబడని తెలుగుదేశంకి వేసేది మేము మాకు మేమంతా అని చెప్పడం జరిగింది. అంతవరకు వేరే విషయం ఏం చెప్పలేదు.
మన ఛానల్లో ఏం చెప్పినారు మీ ఇంటర్వ్యూలో?
మా ఇంటర్వ్యూలో ఛానల్లో నేను ఇదే మాట మనం చెప్పడం జరిగింది, అది వేరే మాట చెప్పలేదు. ఎందుకు ఓడిపోవడం జరిగింది అంటే కారణం అంటే మధ్యలో ఉండేవాళ్ళు కారణంగా అంతవరకే.